భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ చెలో కలెక్టరేట్ కార్యక్రమం చేపట్టారు. తెలంగాణ చౌక్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ ప్రదర్శన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు కాంపెల్లి అరవింద్ మాట్లాడుతూ పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని విన్నవించారు. అనంతరం పలు డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని కలెక్టర్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ఎస్ఎఫ్ఐ నాయకులు పాల్గొన్నారు. ఈ నిరసన కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకున్నారు.
విద్యాశాఖ విద్యారంగ సమస్యలను స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ వెంటనే రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని.
రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా karimnagar జిల్లాలో విద్యార్థులను పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. దానితో పాటు ఈరోజు విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి గీతాభవన్ చౌరస్తా నుండి కలెక్టరేట్ వరకు ఈరోజు ర్యాలీ నిర్వహించి ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 19 నెలలు గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు కూడా విద్యారంగం పైన చర్చలు ఏవైతే దాఖలాలు లేవు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 8,600 కోట్లకు పైగా ఈరోజు పెండింగ్లో స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్లు ఉన్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా సంక్షేమ హాస్టల్ అనేక ఇబ్బందులతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు కూడా సంక్షేమ హాస్టల్ ఈరోజు విజిట్ చేసిన పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. దాంతోపాటు karimnagar జిల్లాలో అనేక మంది ఈరోజు విద్యార్థులు చదువుకున్న తరుణంలో కనీసం సంక్షేమ హాస్టల్ లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. దాంతోపాటు స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ రాక ఈరోజు కళాశాల యాజమాన్యాలు కూడా ఈరోజు ఇప్పటికే ఈరోజు విద్యార్థులను వేధిస్తున్నారు, రియంబర్స్మెంట్ కట్టాలని చెప్పేసి వేధిస్తున్న పరిస్థితి karimnagarలో ఉంది. కాబట్టి ఎస్ఎఫ్ఐ చెప్తున్నాం, వెంటనే తక్షణం ఈరోజు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెండింగ్ బకాయిలను విడుదల చేయాలి. దాంతోపాటు సంక్షేమ హాస్టల్ అన్ని అద్దె భవనంలో కొనసాగుతున్న పరిస్థితి రాష్ట్రంలో ఉంది.